హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు తెలుగు కేఆర్పి పిక్సెల్ ఎల్ఈడి. నా పేరు జగన్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి చాలామంది చేసే మిస్టేక్స్ అనమాట పిక్సెల్ ఎల్ఈడిలో మనం చేసే తప్పులు. మీరు కాదు, నేనైనా ఫస్ట్లో చేసినవే. ఒక్కొక్కరు ఒక రకంగా చేస్తున్నారు. అవేంటో చూద్దాం. ఇప్పుడు నేను నేను స్టార్టింగ్ వచ్చి సర్కిల్ బోర్డుతో స్టార్ట్ చేస్తాను. దేనికంటే నేను అది ఆల్రెడీ పెట్టుంచాను. ఇప్పుడు నేను చేసిన విధానం మొత్తం కరెక్టే, కాకపోతే నేను దానికి పెట్టింది దానిది కాదనమాట కంట్రోలరు. ఓకేనా? కంట్రోలరు నేను వైరింగ్ మొత్తం కరెక్టే చేశాను. కంట్రోలర్ వచ్చేసరికి దాన్ని దానికి పెట్టలేదు. అది ఆరు ఇరవై నాలుగు, నేను తీసుకొచ్చి పది నూట ఇరవై అదే జెడ్ కలెక్షన్లో పెట్టాను. చాలామంది ఏం చేస్తున్నారంటే ఇవే కంప్లైంట్లు అడగడం కూడా అయ్యే అడుగుతారు. కొంతమంది ఏంటంటే టీ వన్ థౌజండ్ తీసుకెళ్ళి పెట్టేసి పేర్లలో వస్తుంది కదా, డిజైన్స్ మారుతున్నాయి, ప్రోగ్రామ్ చేయించకుండా మెమరీ కార్డు లేకుండా అని కొంతమంది చెప్తున్నారు. మారుతాయి, అది ఎంతవరకు మారుతాయి, అది ఎంతవరకు తట్టుకోగలదా అంతవరకే ఇది. అది దానిలో డిజైన్స్ వచ్చేయాలంటే రావు. వచ్చినా మీకు ఎలా వస్తాయంటే ఇప్పుడు చూపిస్తాను చూడండి మీకు. సో ఇక్కడ చూడండి, సర్కిల్ బోర్డు మొత్తం పెట్టింది కరెక్టే. డిజైన్స్ వస్తున్నాయంటే అవి వస్తున్నాయి, కలర్ మారుతుంది, డిజైన్స్ ఏదో మారుతున్నాయి, కానీ దానికి రావాల్సిన డిజైన్ అయితే అది కాదు. ఇక్కడ మిస్టేక్ ఏం జరిగింది, మొత్తం కరెక్ట్ వైరింగ్ మొత్తం కరెక్ట్గానే ఉంది, అన్నీ వెలుగుతున్నాయి కదా, ఏది కలరు ఏది ఎలగకుండా లేదుగా అనుకుంటున్నారేమో, అది కరెక్ట్ కాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ దీనికి ఏమి టెన్ ఇంటూ వన్ ట్వంటీ, అది జెడ్, అది రెండు రెండు లేక కనిపిస్తుంది కానీ జెడ్ అనమాట, జెడ్ టైప్. జెడ్ టైప్ తీసుకొచ్చి నేను సర్కిల్ బోర్డుకి పెట్టి రన్ అవ్వమంటే అవ్వదు, అయినా డిజైన్ అలాగే ఉంటుంది. దాని ఒరిజినల్ డిజైన్స్ వచ్చేసరికి ఇలా ఉంటాయి.
దీని మీద ఏమి రాసలేదు కదా. ఇది వచ్చి కరెక్ట్గా ఆరు ఇరవై నాలుగు. దీని ఒరిజినల్ డిజైన్స్ వచ్చేసరికి ఏమో ఇలా ఉంటుంది. ఇందాక చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి తేడా చూడండి. ఇందాక మీరు చూసినప్పుడు ఎలా ఉంది, మీరు మొత్తం వర్క్ మొత్తం కంప్లీట్ పూర్తిగా మీరు చేసిన మొత్తం కరెక్టే ఉంటుంది. కాకపోతే మీరు చేసిన మిస్టేక్ ఏంటి, ఇక్కడ ఈ కంట్రోల్ ఏదైతే ఏదైతే ఉందో ఇది దీనిది కాదు. దీనిది కానప్పుడు దీనికి సెట్ కాదు ఇది. మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే జెడ్ టైప్ అంటే ఇంకా జెడ్ టైప్కే. ఇది బోర్డు వచ్చేసరికి ఎస్ టైప్ వచ్చింది. ఎస్ టైప్ అంటే చాలామందికి ఐడియా ఉండి ఉంటుంది, లేదంటే మన వీడియోస్ చూస్తే వాటిలో ఉంటాయి జెడ్ టైప్ అంటే ఏంటి, ఎస్ టైప్ ఏంటి, పేరలల్ కలెక్షన్ ఎలా అనేది. ఇప్పుడు దీని సర్కిల్ దీనికి, దీని కంట్రోలర్ దీనికి పెట్టేసరికి సర్కిల్ అనేది కరెక్ట్గా రన్ అవుతుంది. ఇలా కాకుండా మీరు తీసుకొచ్చి ఎనిమిది ఇక్కడ ఆరు ఇరవై నాలుగు, ఆరు అంటేనేమో ఈ రౌండ్స్ ఉన్నాయి కదా, ఇది లెక్క మామూలుగా చూడండి, one two three four five six, ఓకేనా, ఆరు రౌండ్లు ఉన్నాయి. ఈ లైన్లు వచ్చేసరికి ఇలా నిలువుగా వచ్చేసరికి ఇరవై నాలుగు లైన్లు ఉంటాయి. అది ఆరు ఇరవై నాలుగు అయ్యిద్ది. దానిలో వచ్చే దానికి సంబంధించింది కంట్రోలర్ ఇది. ఇప్పుడు దీనిలో అయితే మీకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా డిజైన్స్ అనేవి కనిపిస్తాయి. ఇట్లా కాకుండా మీకు నచ్చినట్టు చేస్తే అన్న మాకు అది రావట్లేదు, మీరు ఇచ్చారు అది పని చేయట్లేదు, మీకు వర్క్ తెలియకుండా పని చేయట్లేదంటే ఎలా పనిచేస్తుంది? సో ఇదొకటి. సో దీన్ని ఇక్కడ ఆపుదాం. నెక్స్ట్ వచ్చి చాలామంది వేరే విధంగా అడుగుతున్నారు, మీకు అది నేను గీసి చూపిస్తాను ఇప్పుడు. ఇదైతే సో ఇదైతే బాగానే వర్క్ అవుతుంది కదా. మరి ఎలాగే ఎస్ టైప్లో చాలామంది చేసే మిస్టేక్స్ ఏంటంటే, మీకు సింపుల్గా ఉంటుందని ఉద్దేశంతో నేను ఇక్కడ నోట్స్ మీద అయితే చెప్తున్నాను, బాగా గుర్తుపెట్టుకోండి. చిన్నదానికి పెద్దదానికి ఫోన్ చేయకుండా ఉపయోగపడుద్ది అన్నమాట. ఇక్కడ చూసినట్లయితే మనకు అన్ని లైన్స్ అనేవి ఒకేలాగా ఉన్నాయి. ఈ ప్రింటింగ్ వచ్చింది వాటి మీద నేను చెప్తాను. ఇప్పుడు ఇప్పుడు మనకి ఈ పెన్ను మందంలో గ్యాప్లో గీతకి గీతకి పెన్ను పట్టే గ్యాప్ ఉంది, అవునా? నిలువు ఇలా ఉన్నప్పుడు ఇప్పుడు చూడండి, ఈ రెడ్ రెడ్ పెన్తో గీసిన గీతలు ఉన్నాయి కదా. ఇప్పుడు మీరు ఎక్కడ చూసినా సరే ఈ స్క్వేర్ ఆకారం అనేది ఎలాగ ఉండాలి. ఈ బాక్స్ ఏదైతే ఉందో ఇక్కడ ఒక బల్బు వచ్చిద్ది, ఇక్కడ హోల్ వేస్తారు, ఇక్కడ బల్బు వచ్చిద్ది, ఇక్కడ హోల్కి ఇక్కడ బల్బు వచ్చిద్ది. నిలువు కరెక్ట్గానే ఉంటాయి. అడ్డం వచ్చేసరికి కొంతమంది ఇక్కడ వేయాల్సిన హోల్ని రెండు ఇక్కడ వేస్తారు బాగానే. ఈ ఫస్ట్ లైన్ బాగానే ఉంటుంది, సెకండ్ లైన్ ఇలా దూరం చేస్తారు. మళ్ళీ కొంచెం ఒక అరంగుళం గ్యాప్ పెట్ట ఒక కొలత ఉండాలి మనకి. ఇక్కడ వన్ ఇంచ్ పెట్టారనుకోండి, ఇక్కడ కూడా వన్ ఇంచే ఉండాలి. లేదు ఇక్కడ టూ ఇంచ్ పెట్టారు, ఇక్కడ టూ ఇంచ్ పెట్టుకోండి. అయితే వన్ మీదన్నా ఉండండి, లేకపోతే టూ మీదన్నా ఉండండి. అడ్డంగానేమో వన్ ఒక్కొక్క అంగుళం గ్యాప్ పెట్టుకుని బలుపుకి పెట్టుకుంటే, నిలువు వచ్చేసరికి రెండు అంగుళాల గ్యాప్ పెట్టారంటే ఓకే, అదొకలాగా ఉండిద్ది. అలా కాకుండా ఒక బలుపు ఏమో అంగుళంన్నర గ్యాప్ పెట్టి, ఇంకోటేమో రెండు అంగుళాలకు పెట్టి, ఇంకోటేమో మూడు అంగుళాలకు పెట్టి, మధ్యలోదేమో అటు ఇటు కాకుండా ఒకటికి రెండుకి మధ్యలో పెట్టి ఇష్టం వచ్చినట్టు పెట్టారనుకోండి, ఇలా నేమ్ రన్ అయ్యేటప్పుడు ఏమైందంటే లెటరింగ్ అనేది తేడా వచ్చింది. సో ఇలా చూసినప్పుడు మనకి ఎటు చూసినా ఒకేలాగా ఉందనుకోండి. ఇప్పుడు నేను డాట్లు పెట్టా కదా, ఈ డాట్లు పెట్టినవన్నీ బల్బులు అన్నమాట. కరెక్ట్గా ఒకే షేప్లో ఉన్నాయి కదా. ఇప్పుడు నేమ్ అనేది ఒకేలాగా వెళ్ళిద్ది. ఇక్కడ మనం ఐదు బల్బులతో స్టార్ట్ చేసాం, ఇంకా చివరి వరకు ఇలాగ ఉండాలి. ఇలా కాదు, ఇక్కడ ఐదు బల్బులు పెట్టి మీరు ఇక్కడ ఒక బల్బు తేడా పెట్టారనుకోండి, కొంచెం గ్యాప్ ఉంది కదా అని చెప్పి ఇక్కడ ఆరు బల్బులు పెట్టారు, ఇక్కడ ఇంకో కొద్దిగా గ్యాప్ పెరిగిందని చెప్పి ఇలా పెంచుకుంటూ వచ్చారనుకోండి, మీరు చెప్పేటప్పుడు ప్రోగ్రామ్ చేయించేటప్పుడు ఏం చెప్తారు? ఫస్ట్ వచ్చి ఐదు లైన్లు అడ్డం వచ్చేమో ఇలా అడ్డంగా వచ్చేసరికి అడ్డం వచ్చేసరికి పదిహేడు బల్బులు గీసాను నేను. మేము అడ్డం పదిహేడు పెట్టాము, నిలువు వచ్చి ఐదు పెట్టాము, మధ్యలో రెండు లైన్లు అన్నా ఆరు పెట్టాము, రెండింటికేమో ఒకదానికేమో ఏడు పెట్టాము. మాకు ప్రోగ్రామ్ కావాలంటే ప్రోగ్రామ్ చేసేవాడు తలకిందులుగా తపస్సు చేయాలన్నమాట. నేను అంత క్లియర్గా ఎందుకు చెప్తున్నా అంటే, చేసేటప్పుడే మీరు ఒకసారి కరెక్ట్గా మన దగ్గర ఉన్న షీటు ఎన్ని అడుగులు ఉంది, ఓకే రెండు అడుగులు ఉంది, రెండు అడుగుల్లో ఒకసారి గీసి చూసుకోండి, టేప్ పెట్టి చూసుకోండి. అంగుళానికి ఒకటి వేస్తే ఎన్ని బల్బులు పడుతున్నాయి, అడ్డంగా అప్పుడు ఇన్ని బల్బులు పడతాయి, లేదు ఇన్ని బల్బుల కాస్ట్ బాగా ఎక్కువ అవుతుంది తగ్గించుకోవాలి, అప్పుడు రెండు అంగుళాలకు ఒక బల్బు పెట్టండి. ఇటు అంగుళంకి అంగుళంకి పెట్టారనుకోండి, కిందకు కూడా అంగుళం అంగుళమే ఉంచండి. ఎటు చూసినా ఒక స్క్వేర్ టైప్లో ఉండాలి, బాక్స్ టైప్లో. మీరు పెట్టిన నాలుగు బల్బులు ఎటు చూసినా సరే ఒక స్క్వేర్ టైప్లో ఉందనుకోండి, ప్రోగ్రామ్ అనేది నీట్గా ఉంటుంది. ప్రోగ్రామింగ్ అంటే ఇదిగో ఇలా ఇప్పుడు ఇక్కడ డిజైన్స్ వస్తున్నాయి, అది కరెక్ట్గా వస్తుంది. ఎందుకు వస్తుంది? అది మిషన్ కటింగ్. మీరు హోల్స్ చూడండి, ఇక్కడ చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. దేనికి చూసినా సరే కరెక్ట్గా ఒకటే గ్యాప్ ఉంటుంది. ఈ బల్బుకి ఈ బల్బుకి పెట్టాం, ఈ బల్బు నుంచి ఈ బల్బు చూడండి, ఇక్కడ పెన్ను మీద లెటర్స్ ఉన్నాయి చూసారా, సేమ్ ఇంచుమించు అన్నీ అలాగే ఉంటాయి. అలా కాకుండా మీరు కొద్దిగా దూరం కొద్దిగా దగ్గర కొద్దిగా దూరం కొద్దిగా దగ్గర పెడితే ఇంత పర్ఫెక్ట్గా డిజైన్ అనేది రాదు. నేను ఎవరైనా ఎంత తెలిసిన వాళ్ళైనా నేను హోల్స్ వేసేటప్పుడు మటుకు కరెక్ట్గా వేసుకోండి. లేదు కొంతమంది దండలు వేస్తున్నారు, దండ వేలాడేది వేసేటప్పుడు ఏం చేస్తారంటే కిందకి ఇక్కడ నా దగ్గర కొన్ని కట్ చేసిన మొక్కలు ఉన్నాయి.
మామూలుగా అయితే బలుపు బలుపు మనకి సేమ్ ఒకటే డైరెక్షన్ ఇలా ఉండాలి. అది ఫోల్డ్ చేసి ట్యాగ్ వేసినా సరే ఇలా వచ్చిద్ది అనమాట. ఇలా ఉన్న వచ్చినప్పుడు ఇక్కడ వైర్ బోర్ ఉంది కదా అని చెప్పి దీన్ని కిందకు వదిలేమనుకోండి, ఈ బలుపు కింద ఉంటుంది, ఈ బలుపు పైన ఉంటుంది. ఇప్పుడు లెటర్ వచ్చినప్పుడు ఇలా వేసామనుకోండి, ఆ లెటర్స్ అనేవి ఏం అర్థం కావు. అది పేరో తెలియదు, లేకపోతే ఏదైనా డిజైనో తెలియదు, ఏమీ తెలియదు. అర్థమైందా? ఈ బలుపులు అనేవి స్టడీగా ఎప్పుడు ఫైవ్ ఇంచుకో బలుపు ఇస్తారు కాబట్టి సేమ్ అదే గ్యాప్ ఇలా మెయింటైన్ చేసుకున్నాం అనుకోండి, మీరు వేసే ప్రోగ్రాం మొత్తం ఇలాగ ఉంటుంది. ఇంకా సో నేను చెప్పాలనుకుందా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. దీని వీడియో కూడా ఇప్పుడు ప్లే చేస్తాను, చూడండి. మీకు వర్క్ తెలియకపోతే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్ టైప్ అంటే ఏంటి, జెడ్ టైప్ అంటే ఏంటి, ప్యారలల్ ఏంటి, వీటికి తేడాలు ఏంటి, అసలు వైరింగ్ ఎలా చేయాలి, అన్ని రకాల సంబంధించిన వీడియోలు చేసాను. చేసి ఉన్నాయి అన్నీ. మీరు కొత్తగా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, లేదంటే చూసిన తర్వాతే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎప్పుడూ కూడా మీరు ఏదన్నా ఇప్పుడు కింద టైల్స్ చూడండి, అన్నీ అవి రెండు రెండు అంటే ఎటు చూసినా రెండు అడుగులే ఉంటాయి. అన్నీ రెండు రెండు వేసి మధ్యలో ఒకటి ఒక రాయి మట్టికి అడుగు అడుగు గ్యాప్ ఉన్న వేసారనుకోండి, అక్కడ నాలుగు రాళ్ళు పడతాయి. అప్పుడు ఎలా ఉంటుంది, కొంచెం చూడటానికి బాగోదు అనమాట. ఆ షేప్ రాదు. మనకు గడ్లు గడ్లుగా కనిపించేవి ఒకసారి నాలుగు గడ్లు ఉంటాయి, ఒకసారి రెండు గడ్లు ఉంటాయి, ఒకసారి ఒక గడి ఉంటుంది, అలా తేడా వచ్చింది. వీటిలో ఉన్న కూడా మూడు కంపెనీలు దాంట్లో అవి ఒకటి ఎంఎస్టీ ఉంది, ఒకటేమో ఎక్స్పిఎస్, ఒకటి ఎస్ఆర్బి. లైటింగ్ మీకు ఏమన్నా తేడా కనిపించిందో లేదో చెప్పండి, కామెంట్లో చెప్పండి. ఇలా డిజైన్ రన్ అయితే అయ్యేటప్పుడు మటుకి తెలియదు కానీ ఒకటి ఎంఎస్టీ అయితే క్లియర్గా అర్థమైపోయింది.
సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంత ఇక్కడ ఆపేస్తున్నాను. సో వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు అబ్బా, లైక్ చేయండి. లైక్ చేస్తే కొంతమందికి తెలుసు, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు, అంతకు మించి ఏం కాదు. సో లాస్ట్ దాకా చూసినందుకు thank you. జై హింద్.